బుల్లితెర సీరియల్ నటుడు అమర్దీప్ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. సిరిసిరి మువ్వలు అనే సీరియల్ ద్వారా బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకులకు బాగా దగ్గరైన అమర్దీప్ ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్ చేస్తూ రీసెంట్గా బిగ్ బాస్కి వెళ్ళి రన్నర్ అప్గా నిలిచాడనే చెప్పాలి. బిగ్ బాస్లో కొంత నెగిటివిటీ ఎదుర్కొన్నా కానీ మంచి పేరే సంపాదించుకున్నాడు అమర్దీప్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ వల్ల. అయితే అమర్దీప్ కన్నడ అమ్మాయి అయిన తేజస్విని గౌడని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తేజస్విని గౌడ కూడా తెలుగులో కోయిలమ్మ అనే సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ సీరియల్ చేస్తే మనల్ని ఎంతగానో అలరించిందనే చెప్పాలి. ఈ జంటకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. చూడముచ్చటైన ఈ జంట ఈరోజు హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడిలో పూజ జరపడంతో కొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ అంతా అక్కడ సందడి చేశారు. ముఖ్యంగా శోభా శెట్టి బిగ్ బాస్ తర్వాత అమర్దీప్తో పెద్దగా కనిపించట్లేదు, కానీ ఈరోజు గుడిలో అమర్దీప్తో కలిసి సందడి చేసిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని చూస్తుంటే చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది వీరి ఫ్రెండ్షిప్. అలాగే విష్ణుప్రియ మరియు మరికొందరు బుల్లితెర సెలబ్రిటీస్ సందడి చేసిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.